నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు కార్యక్రమాలను జాగ్రత్తగా మీరు చేపడుతూ ఉండాలి. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహాలు పొందుతూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి సకాలంలో పూర్తి అవుతుంటాయి. మీకు రావలసినటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా సకాలంలో పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటము, చలివిడిని సమర్పణ చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. బంధువులతో ఇబ్బందులు తొలగిపోతాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఆరోగ్యాలు కుదుట పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి విశేషమైనటువంటి అర్చన నిర్వహించటం, రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. గతంలో మీరు అనుకున్నటువంటి పనులకు ప్రస్తుతము ఫలితాలు వస్తుంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. సమస్యలతో కూడినటువంటి సమావేశాలను నిర్వహించి ఆ సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆర్థిక అవసరాలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తవీర్యార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు వ్యక్తిగత విలువలను పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. చికాకులను తగ్గించుకోవాలి. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. మీకున్నటువంటి ఆత్మస్థైర్యం వలన అనేకమైనటువంటి ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నరసింహస్వామి వారి కవచమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండాలి. బాధ్యతలను పెంచుకోవాలి. అనారోగ్యకరంగా ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకోవాలి. అలాగే ముఖ్యమైనటువంటి పనులను చేపట్టి పూర్తి చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, గులాబీ పుష్పములు సమర్పణ చేయటం మంచిది.
కన్యారాశి వారు కొన్ని పనులను వాయిదా వేయటం మంచిది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. బంధువులతో గొడవలు పెట్టుకోకుండా దూరంగా ఉండటం మంచిది. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తగ్గించుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు కొన్ని విలువలను కాపాడుకుంటూ ఉండాలి. సమస్యల నుండి బయటపడేందుకు తెలివితో వ్యవహరిస్తుండాలి. వ్యాపారాల్లో అనుకూలతలు, ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలుంటాయి. వాహనాల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు స్నేహితులతో అనుకూలతలు పెంచుకోవాలి. ఆస్తి లాభాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి సంతోషాలుంటాయి. కళా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతనమైనటువంటి ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ నారాయణ కవచమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఆకస్మిక ప్రయాణాలుంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. విమర్శలతో కూడినటువంటి సమాలోచనలు ఉంటాయి. పనుల్లో అవాంతరాలను తగ్గించుకోవాలి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచాయుధ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు విలువైనటువంటి కార్యక్రమాలను చేపడతారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలను పొందుతారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆరోగ్యపరమైనటువంటి లాభాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ గోవిందాష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు కుటుంబ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. భూ వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. కాంట్రాక్టు ఒప్పందాలు ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్తగా సమీక్షలు చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో ప్రోత్సాహాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, వెన్నను నివేదన చేయటం మంచిది.
మీనరాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పనుల్లో అనుకూలతలు పెంచుకోవాలి. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. బాధ్యతలు వివిధ రూపాల్లో పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.